నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఇప్పుడు మనకి శీతాకాలం అయిపోయి వేసవకాలం మొదలవుతుందండి. వేసవకాలంలో మనం చామంతి మొక్కలు చక్కగా కాపాడుకున్నాం అనుకోండి, మళ్ళీ వచ్చే శీతాకాలానికి చక్కగా నిండుగా విరబోస్తాయి. ఇక వర్షాకాలం వచ్చిందంటే ఆ చామంతి మొక్కలతోటి మనం ఏమి ఇబ్బంది పడక్కర్లేదండి, అవే ఆటోమేటిక్గా చక్కగా పెరిగిపోతాయి, నిండుగా పోస్తాయండి. ఇక శీతాకాలానికి మనం కూడా కొంచెం కేర్ తీసుకుంటే ఆ చామంతి మొక్కలు ఈ వేసవకాలం గండం గడిచేలాగా, అంటే వేసవకాలం ఎండలకి ఎటువంటి మొక్కలైనా సరే దెబ్బతినేస్తాయి కదండి. అలాగా ఈ చామంతి మొక్కలు మనం ఇప్పుడు పూలు పూసాక ఎటువంటి కేర్ తీసుకోకుండా అలా వదిలేసామనుకోండి, ఆ మొక్కలన్నీ కూడా చనిపోతాయి అన్నమాట. అలాగా ఆ చామంతి మొక్కలు చనిపోకుండా మళ్ళీ నెక్స్ట్ సీజన్కి నిండుగా విరబోయడానికి మనం ఏం చేయాలో చూద్దామండి. ఇదిగోండి, చక్కగా ఎంత నిండుగా విరబోసిన చామంతి ఇక సీజన్ అయిపోయేసరికి నల్లగా మాడిపోయినట్టు అయిపోతాయండి. ఇవి చూడండి ఎలా అయిపోయినాయో. ఆ నల్లగా అయిపోయినవన్నీ కట్ చేసేస్తున్నాను అనమాట. కట్ చేసేసేటప్పుడు ఒకసారి మీకు నేను చేసే ప్రొసీజర్ చూపిద్దాం అన్నట్టుగా ఈ వీడియో షూట్ చేస్తున్నాను. మనం ఏ కత్తిరితో కట్ చేయాలన్నా ఆ కత్తిరిని ముందుగా వేడి నీళ్ళల్లో కానీ లేదంటే హైడ్రోజన్ పెరాక్సైడ్లో కానీ జస్ట్ క్లీన్ చేయాలండి. క్లీన్ చేశాక మనం ఆ ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, ఆ ఎండిపోయిన కొమ్మలు మరీ మొదలు పైదాకా కాకుండా మరీ కిందకి కాకుండా జస్ట్ మధ్యకి కొంచెం కట్ చేసేస్తూ ఉండాలండి. అంటే పైకి పైన కట్ చేస్తే మనం ప్రూనింగ్ చేసి ప్రయోజనం ఉండదు కదండి. అలానే మరీ కిందకి కట్ చేస్తే అసలుకే మోసం వచ్చేస్తుంది, ఆ కొమ్మలు మొత్తానికి చనిపోతాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం పైన చిగురు ఉండేలాగా చూసుకుంటూ మనం ప్రూన్ చేయాలండి. అలాగా నేను మొత్తం ఈ పార్ట్ అంతా కూడా సింగిల్ వెరైటీ వేశాను కదండి. ఇది నాకైతే అసలు ఇబ్బంది చీడపీడ రాలేదు ఈ వెరైటీకి, చాలా బాగా పూసిందండి. అందుకని ఇక నేను ఈ పార్ట్లో ఇలాగే కంటిన్యూ చేసేద్దాము, నెక్స్ట్ ఇయర్ ఈ పార్ట్ నుంచే మళ్ళీ మొక్కలు రీపార్ట్ చేసుకోవడానికి వాడుకుందాము అన్నట్టుగా నేను ఈ పార్ట్ నేను డిస్టర్బ్ చేయట్లేదు. ఎండిపోయిన కొమ్మలు మాత్రం తీసేస్తున్నానండి. తీసేసేటప్పుడు కూడా మరీ మొదలు కాకుండా పైన మరీ ఎండిపోయిన పార్ట్ కిందకి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసినవి కూడా మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చండి, లేదంటే ఓడబ్ల్యూడిసిలో నానబెట్టుకున్నాం అనుకోండి, అది మనకి మంచి లిక్విడ్ పెస్టిసైడ్ కింద అలాగే ఫెర్టిలైజర్ కింద కూడా ఉపయోగపడుతుంది. అలాగే నేను ఇప్పుడు ఈ పైన సెకండ్ ఫ్లోర్ టెర్రస్లో ప్రూనింగ్ చేసేస్తున్నాను. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న చామంతి మొక్కలు ఇక్కడ చూడండి ఎంత నిండుగా విరబూసినాయో. ఇవి కొంచెం దేశవాళీ వెరైటీ అండి. ఈ మొక్కలు పూత ఎక్కువ ఉంది, చీడపీడలు కూడా తక్కువ ఉన్నాయి. అలా కాకుండా నేను కొన్ని హైబ్రిడ్ వెరైటీస్ తీసుకున్నాను. ఆ హైబ్రిడ్ వెరైటీస్ మాత్రం సరిగ్గా పూయలేదండి. ఇవన్నీ కూడా దేశవాళీ వెరైటీ అన్నమాట.
ఈ hybrid varieties different different colours తీసుకున్నా అండి. అసలు పూత లేదు చూసారా, వచ్చినవి ఏదో కొద్దిగా పూసినవి. ఇవండి ఈ హైబ్రిడ్ వెరైటీస్. ఇవి నెక్స్ట్ ఇయర్కి ఉంటాయో లేదో కూడా డౌటే నాకు. ఈ పింక్ వెరైటీ మాత్రం నేను నార్మల్ వెరైటీ అండి. ఇదిగోండి గ్రీన్ చామంతి అని అవేవో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. పూత లేదండి, సరిగ్గా మొక్కలు ఎదగలేదు. సరే నా ప్రయత్నంగా వీటిని కూడా తీసేయడం ఎందుకు అన్నట్టుగా ఇవి ప్రూన్ చేసే లోపే నేను పెద్దగా ఎదగలేదు కదా, టమాటో మొక్కలు లాంటివి కూడా పక్కన వేసేసానండి. ఇవి నాటు వెరైటీస్. ఈ నాటు వెరైటీస్ మనం ఏమాత్రం జాగ్రత్త తీసుకున్నా నెక్స్ట్ ఇయర్కి చాలా ఎక్కువ వచ్చేస్తాయండి మొక్కలు. మనం చక్కగా ఫ్రెండ్స్గా తెచ్చుకోవచ్చు. అలాగా నేను మా గుళ్ళో ఫంక్షన్స్ ఏదైనా పూజలు జరిగినా లేదంటే ఇంట్లో ఫంక్షన్స్ జరిగినా ఈ చామంతి మొక్కలు ఈజీగా మనకి ప్రాపగేట్ అవుతాయి కాబట్టి చాలామందికి షేర్ చేసుకోవచ్చండి. ఇవి మొత్తం ప్రూన్ చేసేసానండి. ఇందాక మీరు ఎండు కొమ్మలు చూశారు కదా, ప్రూన్ చేసేసినవి నేను కంపోస్ట్లో వేయడానికి పక్కన పెట్టాను అనమాట. మనం ఇంకొకటి ఏంటంటే చామంతిలో ఇలా ప్రూన్ చేసిన వెంటనే లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏదో ఒకటి ఇచ్చుకోవాలండి. నేను పుచ్చకాయ, అరటిపళ్ళు తొక్కలు ఇవన్నీ కూడా ఓడబ్ల్యూడిసిలో నేను కలిపేశానండి. కలిపేసింది ఆ మొక్క చుట్టూ కొద్దిగా గుల్ల చేస్తున్నాను అనమాట. కలుపులు లాంటివి ఉంటే తీసేస్తున్నాను. తీసేసి అలా గుల్ల చేసి మనం ఆ మొక్కలకి అంటే ఇప్పుడు ప్రూనింగ్ చేసే కొన్ని కొన్ని ఒకటే అర మొగ్గలు ఉంటాయండి. ఆ మొగ్గలు కూడా చక్కగా మనకి విచ్చుకుంటాయి. అందుకని మొత్తం ఈ పార్ట్స్ అన్నీ కూడా జస్ట్ గుల్ల చేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు అవి కూడా నేను కంపోస్ట్ కింద అంటే ఉల్లిపాయ తొక్కలు మనకి బాగా పనిచేస్తుంది అండి. ఎన్పీకే కింద మొక్కలు బలంగా పెరగడానికి ఉపయోగిస్తాయి. అందుకని ఉల్లిపాయ పొట్టు వేసినప్పుడు దాంతోపాటు ఒకటే అర మొలుస్తూ ఉంటాయి. ఇక ఉల్లిపాయలు కూడా మనం సాగు చేసుకోక్కర్లేదు, చక్కగా కాళ్ళు వస్తూ ఉంటాయి. అవి మనం వంటలకు వాడుకోవచ్చు. ఇదిగోండి ఇవన్నీ అప్పుడప్పుడు కొమ్మలు ఇరిగిపోతుంటాయి కదా, కొమ్మలు కూడా గుచ్చేస్తూ ఉంటాను. లక్కీగా బతికితే బతుకుతాయి. అలాగా ఈ కొమ్మలు కూడా అండి ప్రూనింగ్ చేసినప్పుడు బాగున్న కొమ్మలు పక్కన నాటేస్తున్నాను. అంటే కొంచెం గ్రీన్ చామంతి రేర్ వెరైటీ కదా, వస్తే వస్తుంది అన్నట్టు. ఇలాగండి మొత్తం ఈ చామంతి అన్నీ కూడా నేను ఎండు కొమ్మలు అవన్నీ తీసేసండి, చుట్టూ గుల్ల చేసేసాను. మనం ఇలాగా ఎంతో కొంత చేస్తే అండి ఇప్పుడు సమ్మరు వచ్చినా కూడా కొద్దిగా పూలు పూస్తూనే ఉంటాయండి. అంటే మనకి చూస్ చేసుకున్న వెరైటీని బట్టి, ఇది దేశవాళీ టైప్ కాబట్టి ఇది బాగానే పోస్తుందండి. హైబ్రిడ్ అయితే జస్ట్ చలి ఎలా తగ్గేసరికి మొక్కలు కూడా ఎండిపోవడం స్టార్ట్ అయ్యింది. ఈ ఐదు రూపాయల పార్ట్స్లో వేసినవి మాత్రం చక్కగా ఉన్నాయండి. నాకైతే ఈ వెరైటీ నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేసుకుంటే బెటర్ ఏమో. ఈ హైదరాబాద్ నుంచి ఆ కొత్త వెరైటీలు తెప్పించుకుని వాటికి సేవ చేసి ఆ తిప్పలన్నీ పడే కంటే ఈ నిండుగా విరబూసి ఈ వెరైటీలే పెంచుకుంటే బెస్ట్ ఏమో అనిపిస్తుంది.
కానీ చూస్తా చూస్తా వదలలేక ఆ మొక్కలు కూడా ఇదిగోండి ఇలాగ కొంచెం ఎంత సేవ చేసినా కానీ సరిగ్గా పుయ్యలేదండి ఈ సంవత్సరం. మరి ఈ వెరైటీ కరెక్ట్గా లేదో లేకపోతే ఏమో నాకు అర్థం కాలేదు. చాలా అసలు నేను పదిహేను కుండీలు అలా పెట్టండి రోజు వీటికి సేవ చేస్తూనే వచ్చాను. మీరు చామంతి పూల వీడియోలో చూసే ఉండొచ్చు, పూలు పూసినాయండి. కాకపోతే ఈ దేశవాళీ పూసినట్టుగా ఈ హైబ్రిడ్ వెరైటీస్ పూయలేదండి. వీటిలన్నిటికీ కూడా నేను ఈ లిక్విడ్ ఫెర్టిలైజరు ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ప్రూనింగ్ చేశాక మనం వదిలేసామనుకోండి అవి చనిపోతాయి. అందుకని ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లోనండి, అంటే ఇక్కడ బుద్ధుడి పక్కన ఈ నార్మల్ దేశవాళీ వెరైటీ చూడండి ఎంత నిండుగా పూసిందో. ఇక ఇవి కూడా పూలు అయిపోయినాయి కదా అని చెప్పేసి ఈ కొమ్మలన్నీ కట్ చేయకుండా మనం అలా వదిలేస్తే మొక్కలు చనిపోతాయండి. అందుకని చెప్పేసి ఎండిన పువ్వులు అన్నీ కూడా కొమ్మలు కట్ చేసేయాలి కంపల్సరీ. కట్ చేసేసి ఏదో ఒకటి గొల్ల చేసి మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏదో ఒకటి ఇచ్చుకోవాలి. అలాగ మొత్తం ఈ మొక్కలన్నీ కూడా నేను ప్రూనింగ్ చేసేస్తున్నాను అనమాట. ఈ ఎండు పూలన్నీ కూడా తీసేస్తే మనం ఆ మొక్క కొంచెం అది తేలికైనట్టు అవుతుందండి. దానికి మిగిలిన వేరు వ్యవస్థ అది అభివృద్ధి పడటానికి, కొత్త చిగుళ్ళు రావడానికి ప్రయత్నం చేస్తుంది. లేకపోతే అలా వదిలేస్తే మొత్తం మొక్క అంతా ఎండిపోతుందండి. ఆ ప్రూనింగ్ చేసేసాక మొక్కలు అలాగా పెద్దగా ప్లేస్ ఖాళీగానే ఉంది కదా అని ఒక్కొక్క నేలగోరింట మొక్క, ఒక్కొక్క మంకెనండి, మంకెన పూల మొక్క, ఇవన్నీ కూడా ఆ చామంతి కుండీల్లో వేసేసాను. ఇదిగోండి ఇక్కడ ఆ పెద్ద కుండీ ఖాళీ చేసేసానండి. ఆ చిన్న కుండీలోకి సర్దేశాను చామంతి మొక్కలు. ఆ కుండీ ఖాళీగా ఉంది కదా అని నేలగోరింట వేసేసాను అనమాట. మంకెన మొక్క అంటే ఇలా ఉంటుందండి, చాలా బాగుంటాయి పూలు. అందుకని ఒక్కొక్క కుండీలోనూ చిన్న చిన్న కుండీల్లో ఉన్న చామంతి మొక్కలు ఇంకా అలా వదిలేసానండి నేను. ఇంకా వాటి కోసం ప్రత్యేకంగా ఏమి అంటే బాగానే ఉంది ఆ మొక్క, బాగానే ఉన్న మొక్కలు మాత్రం చిన్న కుండీల్లో వదిలేసానండి. పెద్ద కుండీల్లో వాటికి మాత్రం ఏదో ఒక మొక్క అంటే టమోటో కానీ నేలగోరింట కానీ లేదంటే మంకిన ఇలా ఏవో మొక్కలు వేసేసాను. ఎందుకంటే ఆ కుండీ అంతా అలాగా ఖాళీగా ఉండే బదులు లేదు ఏదో ఒక మొక్క వేసుకున్నాం అనుకోండి, అటు పూల మొక్క కానీ కాయగూర మొక్కలు కానీ ఏదన్నా వేసుకుంటే అది పెరుగుతుంది ఇది పెరుగుతుంది కదా. అలాగే ఈ కొన్ని కొన్ని వాటిలో టమాటోలు ఇలా వేసానండి. ఇదండి మొత్తం ఆ కింద టూ ఫ్లోర్స్ అలా సెట్ చేసేసాను. ఇక టాప్ ఫ్లోర్లో ఈవిడ నాకు చక్క నిండుగా పూసండి. చాలా చాలా అసలు ఎంత హ్యాపీగా అనిపించేదో, చీడపీడ లేదు, నిండుగా పూసింది. ఇటువంటి మొక్కలు మనం ఫ్రెండ్స్కి ఇచ్చామనుకోండి ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. మా ఇంట్లో తొలి ఏకాదశికి పూజ జరిగినప్పుడు ఈ పూల ఈ మొక్కేనండి ఇచ్చాను నేను. అంటే ఇది నేను బిఫోర్ లాస్ట్ ఇయర్ కొన్న మొక్క అండి. మాకు ఇంటి దగ్గరే నార్లు అవి అమ్మేవి పెద్ద పెద్ద నర్సరీస్లో ఉంటాయి. ఐదేసి రూపాయలకు ఒక్కొక్క మొక్క ఇచ్చారండి వాళ్ళు. ఒక ఇరవై రూపాయలకి తీసుకొచ్చాను. చక్కగా వేస్తే అండి బాగా పూసింది. అదే మొక్క నెక్స్ట్ ఇయర్ కొద్ది కొద్దిగా మొక్కలు ఇసుకలో నాటేస్తే మళ్ళీ నాకు కొత్త మొక్కలు వచ్చినాయి. ఆ మొక్కలందరికీ ఇస్తే అందరిళ్ళల్లోనూ చక్కగా పూసినాయండి. అందుకనే ఈ మొక్కని ఇలా కేర్గా ఈ ఒక్క పాట్లోనే ఉంచేద్దాము అన్నట్టుగా ఉంచేసాను.
చాలా వరకు కట్ చేసేసానండి. ఇక దీనికి కూడా ఏదన్నా లిక్విడ్ ఫెర్టిలైజర్ అది ఇస్తాను. ఇక వేసవకాలం ఎక్కువగా ఉంది కదా, కొంచెం దీనికి ఎండిపోకుండా ఉండడం కోసం షేడ్ నెట్ అటువంటివి కూడా కట్టాలండి. ఎండలు ముదిరాక ఇంకా అప్పుడే కాదు. చాలా వరకు తీసేసానండి ఎండు పూలు, ఎండు కొమ్మలు ఇవన్నీని. ఈ కత్తిరి మాత్రం మనం స్టెరిలైజ్ చేసుకోవాలండి, అది చాలా ఇంపార్టెంట్. ఇక ఈ తుక్కంతా నేను కంపోస్ట్లోకి వాడేస్తానండి. ఇక ఇలా అయిపోయింది కదా ఈ మొక్క, దీనికి వెంటనే ఏదో ఒక బలం అందించాలి కదండి. నేను ఓడబ్ల్యూడిసిలో ఈ ఇదండి పుచ్చకాయ తినేసిన తర్వాత వస్తాయి కదా పెచ్చులు, అవి సన్నగా కట్ చేసేసి అవి అరటిపండు తొక్కలు ఇవన్నీ నేను నానబెట్టేసి ఉంచానండి. ఆ లిక్విడ్ ఫెర్టిలైజరు కింద మొక్కలకి ఇచ్చాను, ఇప్పుడు ఈ పై మొక్కకు కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. మనం పైకి స్ప్రే కింద అంటే పని కట్టుకుని ఈ స్ప్రేలు ఇవన్నీ ఎందుకండి అని తెచ్చుకోవడం అని నేను ఆ పల్చగా లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద చేసేసండి. ఇది పెద్ద పెద్ద మగ్గులతోటే పోసేస్తాను అనమాట, మొక్క అంతా తడిచేలాగా. అలాగా తడిచేలాగా చేయడం వల్ల అండి ఆ మొక్క కూడా రిలాక్స్ అవుతుంది. రిలాక్స్ అయ్యి ఆ ఆటోమేటిక్గా నేలకి కూడా ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ అందుతుంది కదండి, మనం ఎక్కువే ఇస్తాం కదా, ఆటోమేటిక్గా నేలకి ఇచ్చినట్టు అవుతుంది, మనం ఈ మొక్కల పైన కూడా చల్లినట్టు అవుతుంది అనమాట. ఇదిగోండి పైన అంతా తెట్టు కింద మంచి బ్యాక్టీరియా అండి అది, అది మొక్కలకి సారాన్ని ఇస్తుంది. కాబట్టి ఇటువంటి మనం ఏదో బూజు పెట్టిందంటే పచ్చళ్ళు అవి పడేస్తాం కదా, అలాగా ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ తయారు చేసినప్పుడు పైన వచ్చే తెట్టు మొక్కలకి చాలా చాలా బలం అండి. ఇలాగా దాంట్లో నానిపోయి ఉంటాయి కదండి అరటిపండు తొక్కలు, పుచ్చకాయ తొక్కలు, కాయగూర తొక్కలు, ఇవన్నీ కూడా మనం మొదలు గుచ్చేయచ్చండి. గుచ్చేయడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా బలంగా పెరుగుతాయి. ఇదిగోండి మొత్తం మొక్క అంతా తడిచేలాగా వేసేస్తున్నాను అనమాట. ఆ తుక్కు అది వచ్చింది మట్టిలో గుచ్చేస్తున్నానండి. ఇలా కనీసం మనం ఈ ప్రూనింగ్ చేసినప్పుడు కంపల్సరీ చేయాలండి. మనం ఈ వేసవిలో ఈ చిన్ని చిన్ని జాగ్రత్తలతో మన చామంతి మొక్కలు కాపాడుకున్నాం అనుకోండి, మనం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బోల్డ్ అంత డబ్బులు పోసి ఈ చామంతి మొక్కలు కొనే అవసరం ఉండదండి. ఇప్పుడు మనం నర్సరీలో కొనాలంటే చిన్న చిన్న మొక్కలే యాభై రూపాయలు చెప్తారు మినిమం. అటువంటిది మనం శ్రద్ధగా ఈ ఒక్క రోజు శ్రమ పడ్డాం అనుకోండి ఆ చామంతి మొక్కలు అలా మనం రెగ్యులర్గా ఎంత శ్రమ పడక్కర్లేదు, జస్ట్ వాటరింగ్ ఇస్తూ ఉన్న కొత్త పిలకలు వస్తాయి. లేదంటే మనం వర్షాకాలంలో చిట్టి చిట్టి మొక్కలు నాటుకున్నా కానీ కొత్త మొక్కల కింద తయారవుతాయండి. ఇలాగ మనం ఈ చామంతి మొక్కలు పూత అయిపోయాక ఇలాగ అన్ని ప్రూన్ చేసేసుకోనండి. ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, subscribe my channel.